అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. రేపే మనకి శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినము. అందరూ మామూలుగా పండగలు అనేసరికి ఇంతకుముందు ఊళ్ళలో అయితే ప్రతి పండగకి ఇల్లు దులుపుకోవాలి, శుభ్రంగా అడు అన్నీ కడుక్కోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి. మా చిన్నప్పటి నుంచి అదేను. మాకు పెళ్ళయ్యాక కూడా మా అమ్మగారు అలాగే చేసేవారు. ఎంత కాదని, ఎందుకంటే అలా చేసుకోవడం వల్ల మనం యాక్టివ్గా ఉంటాం, ఎప్పటికప్పుడు ఇల్లు శుభ్రంగా ఉంటుందని చెప్పని ప్రతి పండక్కి అలా దులుపుకోవడం, కడుక్కోవడం ఇన్ని అనేవి మనకి పెద్దవాళ్ళ నుంచి వచ్చిన పనులు, ఆచారాలు అవన్నీను. కానీ ఎంత కాదన్నా శివరాత్రి పర్వదినమే కదా అని చెప్పని వదలడానికి అనిపించలేదు. లేదు, పూజ గది శుభ్రం చేసుకుందాము, అలాగే ఇల్లు కూడా కొంచెం క్లీన్ చేసుకుని అన్నీ మారుద్దాము అంటే ఉత్సాహంగా మన ఇంటికి మనం చేసుకోవడము, ఎప్పుడూ నీట్గా పెట్టుకోవడము, ఏదో ఒక పనిలో యాక్టివ్గా ఉంటూ ఉండడం, అంతే. వీటి వెనకాల మెయిన్ ఏంటంటే ఇల్లుని ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవడం, పూజ గదిని శుభ్రంగా పెట్టుకోవడం, అన్ని పూజ సామాన్లు ప్రతి పండక్కి క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ పాజిటివిటీని పెంచుతాయి. అందుకనే నేను అనుకున్నాను, అంటే స్కిప్ చేద్దామని అనుకున్నాను, కానీ యాక్చువల్గా నేను మా అమ్మగారిని అడగకుండానే నే చేయవలసి వచ్చింది ఈరోజు. ఏకాదశి కంటే సరే, ఏకాదశికి ద్వాదశికి కూడా పూజకి శుభ్రం చేయకూడదట. నాకు తెలియదు ఆ సంగతి. అంటే నేను కొన్ని కొన్ని అంత ఐడియా ఉండదు కదా, ఇంకా రేపే కదా శివరాత్రి, సింపుల్గా చేసుకుందాం అంటే హెవీగా అన్నీ తీసి నీళ్ళల్లో కడిగి అంత కాదు, కానీ కొన్ని కొన్ని బొట్లు మార్చుకుని కొంతవరకు క్లీన్ చేసుకుందాం. ఎలాగో మనకి సూపర్ లిక్విడ్ ఉంది కదా, రూపేరి, మీ అందరికీ తెలుసు. చిటికెలో ఇలా చుక్కలు రెండు చుక్కలు వేసేసరికి చాలా చిటికెలో తెల్లగా అయిపోతుంది. నాకైతే మ్యాజిక్లానే ఉంటుంది అది. అది ఉండడం వల్ల నా పూజ గది చాలా సింపుల్ అయిపోయింది పని అని చెప్పాలి. లేకపోతే వెండి వస్తువులు తెల్లగా రావడానికి, ఇత్తడి వస్తువులు తెల్లగా మెరిపించడానికి ఒక పెద్ద ప్రయాస కిందే ఉంటుంది. అందుకని సింపుల్గా మళ్ళీ బొట్లు పెట్టుకుందామని చెప్పని ఈరోజు పూజ గదిని శుభ్రం చేసుకుని, అలాగే ఇంట్లో పనులు, యాక్టివిటీస్, ఎందుకంటే మీ అందరూ అవే చేసుకుంటారు, నేను కూడా అదే చేసుకున్నాను. సరే, కొన్ని చిన్న చిన్న కబుర్లు చెప్పుకుంటూ కొన్ని కొన్ని టిప్స్ ఏదైనా ఉంటే షేర్ చేస్తూ మీతో పంచుకుందామని ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. యాక్చువల్గా పూజ గదికి ఏంటంటే మనం శుక్రవారం మంగళవారం చేయకూడదు, అలాగే పౌర్ణమి రోజు చేయరు, ఏకాదశికి కూడా చేయరు, కానీ ద్వాదశికి కూడా చేయరట. నాకు ఆ సంగతి అయితే తెలియదు. ఇంకా కొన్ని రోజులు ఉంటాయి, కొన్ని పర్టికులర్ డేస్ ఉంటాయి, అలాంటప్పుడు పూజ గదిని శుభ్రం చేయకూడదు అంటాం, చేయకూడదు అని అంటారు కదా. అందులో భాగంగానే. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మనకి పండగ దగ్గరికి వస్తూ ఉంటుంది, ఆ టైంలో చెయ్యకూడని అని రోజులు మనకి వెంట వెంటనే వస్తాయి. లేకపోతే మనకేదైనా కుదరకపోవచ్చు, మంగళవారం శుక్రవారం రావచ్చు. అలాంటప్పుడు మరి కొంచెం మరీ అలా కదలకుండా, మరీ తుడవకుండా అలా పాతబడినట్టుగా ఉండడం కన్నా కొన్ని కొన్ని ఏదైనా చూసుకుని ఉదయం కుదరకపోతే కనీసం సాయంత్రం అయినా కూడా ఏ నాలుగు గంటలకు మళ్ళీ తలస్నానం చేసి ఒకసారి అప్పుడు కూడా మనం చక్కగా పూజ గదిని అవి శుభ్రం చేసుకోవచ్చు. అన్నం తిన్నా తప్పులేదు, మళ్ళీ తలస్నానం చేస్తాం కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు అనేవారు అత్తయ్య గారు. అందుకని నేను కూడా ఏంటంటే నాకు వీలైనంతలో ఇంకా తప్పదు కదా, ఆప్షన్ లేదు, రేపే కదా శివరాత్రి అని చెప్పని నేను కూడా ఇంకా క్లీనింగ్లన్నీ సెక్షన్ మొదలుపెట్టాను. సరే, చాలా రోజులు అయింది సంక్రాంతికి చేసుకున్నాం, మళ్ళీ రెండు నెలలు అయిపోయింది కదా అని మళ్ళీ ఉగాదికి ఇప్పుడు మళ్ళీ చూసుకోవచ్చు అని చెప్పని చక్కగా ఫోటోలన్నీ తుడిచేసి ఓన్లీ టిష్యూ పేపర్ తోటే ఒక లిక్విడ్ వేసేసి, మామూలుగా గ్లాస్ లిక్విడ్ ఉంటే అది వేసి టిష్యూలను తుడిచేసి బొట్లు పెట్టేశాను. చెప్పానుగా ఇదే మ్యాజిక్ లిక్విడ్ అని చెప్పని. వెంటనే ఇలా అంటే యాక్చువల్గా మళ్ళీ తొందరగా నల్లబడతాయి కూడాను, ఒక నెల రోజులకే నల్లబడిపోతాయి. అందుకనే మనం నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇదే రూపేరి లిక్విడ్. మీ అందరికీ ఎప్పుడో వీడియోలో కూడా షేర్ చేశాను, చాలామంది అడిగారు అన్నప్పుడు. మ్యాజిక్ లిక్విడ్ అయినా చెప్పాలి యాక్చువల్గాను, అంత క్లీన్ అయిపోతుంది. ఒక రెండు డ్రాప్స్ వేసుకుంటే చాలు, మనం ఏదైనా కాటన్తో కానీ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మనం హ్యాపీగా క్లీన్ చేసేసుకోవచ్చు. వెండి వస్తువులు ఏంటంటే గాలికి తొందరగా నల్లబడిపోతాయి, వాటిని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సింహాసనంలో ఏంటంటే అన్నీ మామూలుగా చిన్న చిన్న వెండి విగ్రహాలు, మామూలుగా గౌరీదేవి, గణపతిని రాతి పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా నేను అందులోనే సర్దుకుంటాను. చిన్న చిన్న విగ్రహాలు అంటే గణ మామూలుగా వెంకటేశ్వర స్వామి కానీ, హనుమయ్య కానీ, అమ్మవారు కానీ, అలా చిన్న చిన్న విగ్రహాలన్నీ ఇందులో పెట్టుకుంటాను నేను. చూసారు ఎంత నల్లగా అయిపోయిందో, ఒక్క రెండు డ్రాప్స్ వేసేసరికి చాలు భలే చటుక్కున మెరుపు వచ్చేస్తుంది. నాకు ఇత్తడి విగ్రహాలు తక్కువే ఉన్నాయి, అంటే సింహాసనంలో ఉన్నవి ఒకటి రెండు తప్ప రాగి విగ్రహాలు అంటే చంద్రుడు, రాగి చంద్రుడు ఒకటి మనం క్షీరద్వాదశికి పూజ చేసుకుంటాం కదా రాగి డబ్బు, అలాంటిది ఒకటిను కనక మహాలక్ష్మి ఒకటి తప్ప మిగతావి ఆ రెండు రాగివి. ఇత్తడివి అయితే అసలు లేవు. ఓన్లీ వెంక సీతారాములది మాత్రం ఇత్తడి విగ్రహం ఉందంతే, మిగతా అన్నీ వెండివే ఉన్నాయి. ఇంకా అంటే ఇంకెప్పుడో తీసుకున్నాం కాబట్టి అవన్నీ ఈ సింహాసనంలోనే పెట్టేసుకుంటాను నేను. పూజ గదిలో ఏంటంటే అంటే ఉండవలసిన మనం ఇంటి తెలివేల్పులు మామూలుగా మనం పూజ దేవుళ్ళు అన్నీ పెట్టుకోవచ్చు, కానీ అన్నీ పెట్టేసి నింపేయడం వల్ల కూడా అంతమందికి మనం పూజ చేయకపోయినా కష్టం. దాని తగ్గట్టుగా మనం పూజ చేసుకోవాలి, ప్రసాదం అది పెట్టాలి. కాబట్టి ఉన్న దేవుళ్ళు ఇంటి ఎలవేల్పు ముఖ్యంగా మనం ఆరాధించే దేవుళ్ళు పెట్టుకుని ఒక్కొక్కటి విగ్రహం ఉంటే చాలు. ఒకటికి రెండు మూడు సేమ్ ఉన్నా మళ్ళీ అవన్నీ కూడా మనం అన్నీ సర్దుతూ పెడుతూ ఉండాలి. కాబట్టి ఒక్కొక్క దేవుడు ఉన్నవి ఏమన్నా ఉంటే అలా పెట్టుకుని మనం వేరే ఆకారాల్లో ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి ఉంది, పక్కన నామం కూడా ఉంది నాకు, అలా వేరుగా ఉన్న ఒకటే కానీ ఒకటే సేమ్ విగ్రహాలు కాకుండా మనం అలా పెట్టుకోవచ్చు. అలాగే ఇంకొక దాంట్లో ఏంటంటే నేను బంగారు లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి పెట్టుకుంటాను కదా, ఆ ప్లేట్ని కూడా సింపుల్గా రెండు డ్రాప్స్ వేసేసి, అంటే ఇవన్నీ వెండి ప్లేట్లోనూ మొత్తం పెట్టుకున్నా, శివుణ్ణి పెట్టిన, గణపతిని పెట్టిన, సింహాసనం పెట్టిన, ఇది పెట్టిన వెండి ప్లేట్లోనే, అంటే ఇంతకుముందు గిఫ్ట్స్ ఇచ్చినవి ఉంటాయి కదా వాటిల్లోనే ఇంక పెట్టుకుంటున్నాను నేను. ఇది నా వెండి బంగారు లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి తీసుకున్నాను, మీ అందరికీ ఇప్పుడు చెప్పాను కదా. అమ్మవారిదేమో సిక్స్ గ్రామ్స్, అయ్యవారిదేమో వెంకటేశ్వర స్వామి సెవెన్ గ్రామ్స్ రెండును. ఎందుకంటే మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ దాని గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా నేను వీడియో ఉంది అని చెప్తున్నాను కానీ మళ్ళీ ఎన్ని గ్రామ్స్ ఎక్కడ తీసుకున్నారు అంటున్నారు. నేను చందనా బ్రదర్స్లో తీసుకున్నాను కూకట్పల్లి, ఎప్పుడు అక్కడే తీసుకుంటాను. పక్కకు మాత్రం మామూలుగా జర్మన్ సిల్వరు ఏనుగులు ఉంటే అవి పెట్టుకున్నాను, వెనకాలేమో వెండివి చెరుకు గళ్ళు ఉంటే అవి పెట్టుకుని విడిగా వాటికి రెండు మాత్రం అమ్మవారి అయ్యవారిని పక్కన పెట్టుకున్నాను.
మంత్లీ మంత్లీ ఎలాగో మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా పూజ గది, అందుకని ఎక్కువ మనకి ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల వెంటనే క్లీన్ అయిపోతున్నట్టు ఉంటుంది. అందులో నేను ఊరికే కడిగి మళ్ళీ వేరే నీళ్ళల్లో కడిగి అంత ప్రాసెస్ అయితే చేయలేదు, ఈసారి సింపుల్గా చేసేసాను. ఇది శివయ్య మీ అందరికీ తెలుసు కదా, నర్మదాలింగం పెట్టుకున్నాను నేను. మా వారు ఆల్రెడీ కడిగేసి మామూలుగా బొట్లు పెట్టేశారు ఉదయం. నేను నేనేంటంటే మామూలుగా దాన్ని అలాగే ఉంచేసాను, ఇంకా రోజు ఎలాగో శుభ్రం చేస్తారు కదా అని చెప్పని. అలాగే పువ్వులు ఇప్పుడు బాగా పూస్తున్నాయి పెరట్లో, మీరు చూసారు కదా, గార్డెన్ చూపించి చాలా రోజులు అయింది. ఇప్పుడిప్పుడు మళ్ళీ పువ్వులన్నీ పుంజుకున్నట్టున్నాయి, కొంచెం కొంచెం బాగా వస్తున్నాయి. సో జగ్గ పటాలన్నిటికీ పువ్వులతో అలంకరణ అది చేసి సింపుల్గా ఉందనిపిస్తుంది. ఇంతకుముందు ముగ్గులు పెట్టేదాన్ని కదా, పెడదామా వద్దా అని అనిపించింది, కానీ వద్దులే అని అనిపించి మళ్ళీ వదిలేశాను. అలాగే ధనధాన్య కలసంలో మా పూజ గది క్లీన్ చేసుకున్నప్పుడల్లా బియ్యం తీసేసి కొత్త బియ్యం పెట్టి అందులో కనక మహాలక్ష్మి పెట్టుకుని మళ్ళీ ఐదు వందలు పెడుతూ ఉంటాను శుక్రవారం. పూజ చేసుకో క్లీన్ చేసినప్పుడు కూడా మళ్ళీ మారుస్తూ మళ్ళీ డబ్బులు కూడా పెడుతూ ఉంటాను నేను. అది కూడా మీకు ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. సరే ముగ్గు ఏదైనా ఉంటే చాక్ పీస్తో పెట్టుకోవచ్చు కదా అని అనిపించి చాక్ పీస్తో చిన్న పద్మం వేసి దాని మీద దీపారాధన కుందులు అవి రెడీ చేసుకుని దీపారాధన అది చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం టిఫిన్ తినేసి అప్పుడు మళ్ళీ ఇల్లు క్లీనింగ్ చేసుకుందాం, ఎందుకంటే పూజ తర్వాత ఇల్లు దులపచ్చా లేదా అనేది చేయకూడదేమో, కానీ నాకు ఇంకా ఆప్షన్ లేదు కదా, ఇంక ఇవాళే మళ్ళీ శుక్రవారం వచ్చేసింది. అందుకని సింపుల్గా అలా పై పైన జాడు చేసుకుందాము, ఎందుకంటే బూజులు అవి ఏం పట్టవు యాక్చువల్గాను, ఫాల్ సీలింగ్ ఉంటుంది కాబట్టి అంతేమీ బూజులు పట్టేసి అంత వేలాడుతున్నట్టుగా ఎప్పుడూ ఉండదు ఆబ్వియస్లీ. అందుకని సింపుల్గా ఏంటంటే ఒక్కటి వేసేద్దాం. కాస్త టిఫిన్ తిని, టిఫిన్ తినకుండా పూజ గది ఎలాగో చేసుకుంటాం కాబట్టి టిఫిన్ తినేసాక అప్పుడు ఒక అరగంట ఆగిన తర్వాత అప్పుడు క్లీన్ చేసుకుందాం ఇల్లు అని చెప్పని. అలాగే మల్లెపూలు కూడా పూయడం మొదలెట్టే చక్కగా పూలన్నీ మల్లెపూలన్నీ కోసి దీపారాధన దగ్గర అలంకరణ అది చేశాను. ఫైనల్గా అమ్మయ్య పూజ గది చక్కగా ఫస్ట్ దేవుళ్ళు క్లీన్ అయిపోతే ఇల్లంతా క్లీన్ అయినట్టు ఉంటుంది మనకి. ఇదే పెద్ద పనిలా, అంటే ఇష్టమైన పని పెద్ద పని, కానీ పైన వెంకటేశ్వర స్వామిని మర్చిపోయాను యాక్చువల్గా నేను. అయిపోయి బయటకు వచ్చి చూసుకుంటూ ఉంటే అయ్యో పైన దేవుణ్ణి క్లీన్ చేయలేదు కదా అని చెప్పి మళ్ళీ టిష్యూ తీసి ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ గంధం బొట్టు కుంకుమ బొట్లు ఆయనకి, కింద లక్ష్మీ అమ్మవారికి ఇద్దరికి శంకు చక్రాలకి పక్కన అన్నిటికీ బొట్లు పెట్టి అలంకరణ చేశాను. యాక్చువల్గా ఇక్కడ పక్కన చిన్న చిన్న హోల్స్ పెట్టి మేకలు ఏదైనా చిన్న మేకలు కాకపోయినా లేకపోతే ఇలా స్టిక్ ఉంటాయి అవైనా పెట్టి పెద్ద దండ వెయ్యాలి అని ఉంది కోరిక. అది ఎప్పుడో ప్లాన్ చేసి దానికి ఏర్పాటు జరగాలి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం తీరికైన తర్వాత ఊరికే అలాగ పై పైన పై పైన అలా ఒక చీపురు వేసుకుంటూ వచ్చేసాను అంతేను. ఎక్కడైనా ఏమైనా ఉన్నాయానని ఏం ఉండవు కానీ ఊరికే అలా వేసుకుంటే ఏంటంటే మనకు కూడా ప్రతి పండక్కి అలా క్లీన్ చేసాము, అక్కడ మూలలు మూలలు ఏమి ఉండకుండా అని చెప్పని. ఆ తర్వాత మళ్ళీ ఎంత పని అమ్మాయి చేసినా మళ్ళీ మనకి పండగ పనులు ఏమైనా ఉంటే మనమే చేసుకోవాలి, వాళ్ళు ఏదో పొద్దున్నే వచ్చి హడావుడిగా చేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఆ తర్వాత ఇలా మూల మూల కింద ఏదైనా అప్పుడప్పుడు అలా వేసుకుంటూ ఉంటే ఎక్కడ బూజులు పట్టకుండా అలా ఉంటూ ఉంటుంది.
ఇల్లు అన్నాక ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. లేకపోతే ఎందుకంటే బాగోదు గమ్ముని. మనం ఎప్పుడు చెప్పాను కదా, ఎప్పుడు అశ్రద్ధ చేస్తామో అప్పుడే మన ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. అయ్యో ఇంత బాగా పెట్టాం, ఎప్పుడూ ఇలా జరగదు, చూడు ఈరోజు ఎంత దారుణంగా ఉందో, ఇలా ఇలాంటప్పుడే ఎవరైనా వస్తూ ఉంటారు అని మనమే అనుకుంటూ ఫీల్ అవుతూ ఉంటాం కదా. అందరిలో జరిగేదే నాకు కూడా జరుగుతూనే ఉంటుంది. లేకపోతే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు బాగా నీట్గా ఉంటే అబ్బా వీళ్ళు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు, మనం ఇంకా బాగా చెయ్యాలి, లేకపోతే కనీసం అలా అయినా ఫాలో అవ్వాలి అని చెప్పని ఇన్స్పిరేషన్గా తీసుకుని మరి ఇంటికి వచ్చాక కొన్ని క్లీనింగ్లు చేసేస్తూ ఉంటాం కదా. నాకేమో కుడి చేయి ఏదైనా నొప్పి వస్తుందేమో ఎడం చెయ్యి, చేతులు మార్చి మార్చి మరీ దులుపుతున్నాను. మనం కొంచెం షార్ట్ బ్యాచ్ కాబట్టి అందదు మనకు ఒక పట్టానేమీను. అందుకని అబ్బాయి చీపురు ఇంకొంచెం పొడుగుంటే బాగుండు, ఎందుకంటే మనం ఎలాగో పొడుగవ్వలేం కాబట్టి ఈసారి చీపురు పెద్దది కొనుక్కోవాలి. బూజుకర్ర కూడా ఎందుకంటే కొనుక్కునేది కొంచెం పెద్ద సైజు, ఎప్పుడు పాడవుతూ ఉంటాయి. అదైనా ఈసారి మంచిది తీసుకోవాలి, అప్పుడు మనం షార్ట్ అనగా మనకి ఇబ్బంది ఉండదు అని చెప్పని అనుకుంటూ ఇల్లంతా ఒక చీపురు మొత్తం మళ్ళీ వేసేసాను శుభ్రంగాను. ఒకసారి అంటూ క్లీనింగ్ మొదలు పెడితే ప్రతీది క్లీనింగ్గా ఉండాలనిపిస్తుంది. మామూలుగా హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీను. ఈ మధ్యన మీకు ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా బెడ్షీట్స్ అవి తీసుకున్నాను చెప్పని, సో అవన్నీ వేద్దామని అనుకుంటున్నాను. దాంతోపాటు మొన్న మామూలుగా ఏదో బుక్ చేస్తూ పిల్లల బుక్స్ ఏదో కావాలనుకున్నప్పుడు అమెజాన్లో ఈ చిన్నది చూశాను. ఇది ధూప్స్ స్టిక్ హోల్డ్ చేసేదనమాట, హోల్డర్, ధూప్ దీప్ స్టిక్ హోల్డరు. భలే అనిపించింది నాకు. అంటే ఒక కోన్ షేప్లో వుడ్ షేప్లో ఉంది. ఇందులో పెడితే అలా హాల్లో, అంటే పూజ గదిలో ఆబ్వియస్లీ మనం విడిగా పెట్టుకుంటాము, ఇలా హాల్లో ఏంటంటే ఫ్రెష్ స్మెల్, ఒక మంచి పాజిటివ్గా ఉండేలాగా ఉంటుంది అట్మాస్ఫియర్ అని చెప్పని సెంటర్ టేబుల్ మీద ఈ చిన్నది ఇలా డెకరేటివ్గా పెట్టుకుని అందులో ధూప్ స్టిక్ వెలిగించాను. అమ్మ కాసిన తెచ్చిన ఉంటే ధూప్ స్టిక్స్ అవి భలే అనిపించింది. మంచిగా ఒక్కసారిగా హాలు మొత్తం మూడే మారిపోయినట్టుగా అనిపించింది నాకైతేను. ఇవి మనం ఏంటంటే సేఫే కాబట్టి ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మనం బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు. మంచి ఫ్రాగ్ ఫ్రాగ్రెన్స్ ఏదైనా తీసుకుని చందన్ కానీ రకరకాలు ఉంటాయి కదా, అలాంటివైనా పెట్టుకోవచ్చు. మొన్న మీకు ఆల్రెడీ నేను అమెజాన్లో తీసుకున్నాను కొత్త బెడ్షీట్స్ అని చెప్పాను కదా, ఫిట్టెడ్ బెడ్షీటు. పిల్లల గదిలో పింక్ ఒకటి, మా గదిలో బ్లూ ఒకటి తీసుకున్నాను అని చెప్పాను కదా. యాక్చువల్గా పర్ఫెక్ట్గా సరిపోయింది, సైజ్ మాత్రం భలే కుదిరింది. ఎంత బాగుందంటే అసలు ఇంకా టైట్గా ఉంది, ఎలాస్టిక్ కూడా చాలా బాగుంది. అంతే, ఇంకా ఒకసారి వేస్తే కదలడం అంటూ ఉండదు. యాక్చువల్గా ఇంకొంచెం లావు పరుపు అయినా కూడా వచ్చేస్తుంది ఇది, ఎందుకంటే అంత విడ్త్ కూడా ఉంది యాక్చువల్గాను. బాగుంది క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది అనిపించింది వేసాకను. పిల్లోస్ కూడా ఏంటంటే డార్క్ కలర్ అవ్వడం వల్ల కావాలంటే మనం కుట్టించుకోవచ్చు, క్లాత్ తీసి మళ్ళీ మ్యాచ్ చేసుకోవచ్చు అని అనిపించింది. లైట్ కలర్ అయితే తొందరగా మాసిపోతూ ఉండడం అదొక సమస్య అనిపించింది. కానీ వేశాక ఇల్లు కబ్బోర్డ్లు మొత్తం అంతా ఒకటే కలర్లో ఉందబ్బా ఏంటిది అని అనిపించింది. ఎందుకంటే ఇంకా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ అప్పుడు ఇంకా వేరే బెడ్షీట్ నేను వేయలేను.
సో అంతా ఏదో మ్యాచింగ్ మ్యాచింగ్లా అనిపించింది. సర్లే ఇంకేం చేస్తాను అనిపించింది. ఆ బెడ్రూమ్ అయిపోయింది. ఇటుపక్క హోమ్ థియేటర్ కూడా బెడ్ అంతా పెద్ద బెడ్ కదా, fourteen feet thirteen and half feet ఇంచుమించుగా బెడ్. దానికి కూడా బెడ్షీట్ మార్చేసి వేసేసి రెడీ చేస్తాను. పిల్లల దాంట్లో అయితే ఇంకా కొత్త బెడ్షీట్ వేయలేదు. సరే ఉగాదికి వేద్దాంలే, వాళ్ళకి ఒక్కటే ఉంది కదా అని చెప్పని ఇప్పుడంత కాదులే అని చెప్పని మామూలుగా రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని ఫ్యాన్లు కబోర్డ్స్ అన్నీ ఒకసారి మొత్తం జాడు చేసేసానని చెప్పాను కదా. ఓవరాల్గా ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. ఒకరోజే మొత్తం అన్నీ చేసేసరికి సాయంత్రం అయ్యేసరికి ఇగో అవతారం ఇలా అనిపించింది. ఫుల్ అలసటగా అనిపించి ఇంకా రెస్ట్ తీసుకోవాలి అని అనిపించింది. సరే అందుకని మీ అందరికీ షేర్ చేద్దాం. మీ అందరూ ఎంతవరకు చేశారు పండగ పనులు అన్నది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు అనుకుంటున్నాను. ఈ శివరాత్రికి మా ఇల్లు కొత్త వస్తువులు కొత్త వాటితోటి కళకళలాడుతూ రెడీ అయిపోయింది. మీరు కూడా అలాగే చేసుకుంటారా ఏంటి అని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.